Nellore నగరపాలక సంస్థకు నగరంలో ఎక్కడ స్థలమే లేనట్లుగా ఏ కార్యక్రమం నిర్వహించాలన్నా నగర నడిబొడ్డులో ఉన్న విఆర్ హై స్కూల్ గ్రౌండ్స్లో బాస్కెట్బాల్ కోర్టులే కనిపిస్తాయి. విఆర్ హై స్కూల్ బాస్కెట్బాల్ కోర్టుల్లో గత యాభై సంవత్సరాల నుంచి వందలాది మంది బాస్కెట్బాల్ క్రీడాకారులు తయారయ్యారు. వీరిలో చాలామంది స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు పొందారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లా బాస్కెట్బాల్ టీం అంటే ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అలాంటి టీమ్స్లో ఆడే క్రీడాకారులు విఆర్ హై స్కూల్ బాస్కెట్బాల్ కోర్టులో శిక్షణ పొందిన వారే. జిల్లా బాస్కెట్బాల్ క్రీడకు ప్రస్తుత దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చేసిన కృషి ఎంతో ఉంది. నేటికి విఆర్ హై స్కూల్ బాస్కెట్బాల్ కోర్టులో ప్రతిరోజు దాదాపు ఇరవై మంది పిల్లలు ఉదయం శిక్షణ తీసుకుంటారు. ఈ విషయం విఆర్ హై స్కూల్ గ్రౌండ్ వైపు వచ్చే ప్రతి ఒక్కరికి కనిపిస్తుంది. అలాగే కార్పొరేషన్లో సోకాళ్ళు అధికారులకు ఈ విషయం తెలుసు. బాస్కెట్బాల్ కోర్టులో షామియానాలు వేస్తున్న ప్రతిసారి క్రీడాకారులు వ్యతిరేకిస్తున్న అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం అంటే వారి అహంకారం ఏ స్థాయిలో ఉందో అర్థమవుతుంది. నగరమును అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్న మంత్రి నారాయణ దృష్టికి ఈ విషయం వచ్చిందా? టపాసుల అంగళ్ల కోసం ప్రతి సంవత్సరం విఆర్ హై స్కూల్ గ్రౌండ్స్లో దాదాపు అరవై నుంచి డెబ్బై అంగళ్ల వరకు ఏర్పాటు చేస్తారు. ఈసారి టపాసు అంగళ్లకు సంబంధించిన కాంట్రాక్టరు ఏకంగా బాస్కెట్బాల్ కోర్టులోనే ఇనుప పైపులతో కూడిన షామియానాలు ఏర్పాటు చేయడం దారుణమైన విషయం. ఇదేమిటని ప్రశ్నించగా ఆర్డీఓ పర్మిషన్ ఇచ్చాడు, నగరపాలక సంస్థ కమిషనర్ ఓకే అన్నారు కాబట్టి అంగళ్ళు ఏర్పాటు చేస్తున్నామని షామియానాలను ఏర్పాటు చేస్తున్న కాంట్రాక్టర్ బదులిచ్చారు. V R high school ground basketball కోర్టులు దుస్థితిని V R high school grounds basketball కోర్టుల దుస్థితిని ప్రశ్నించేవాడు లేకపోవడంతో అనాథలుగా మిగిలిపోతున్నాయా? ఈ విషయమై ఎంఆర్ఓని సంప్రదించగా మా పరిధిలోనిది కాదు, మీరు ఆర్డీఓను సంప్రదించండి అంటూ సమాధానం ఇచ్చాడు. ఆర్డీఓకి ఫోన్ చేయగా ఆయన ఫోను లిఫ్ట్ చేయలేదు. మరి ఈ విషయం ఎవరి దృష్టికి తీసుకువెళ్ళాలి? రాష్ట్రంలో పలు సమస్యలపై వేగంగా స్పందిస్తున్న IT శాఖ మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకుని వెళితే, మంత్రి చొరవ చూపితే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందేమో మరి వేచి చూడాలి.